హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేను బుడ్డబ్బాయి అయితే రెడీ అయ్యి వినుకొండ అయితే వెళ్తున్నాము. ఇంకా వినుకొండ ఎందుకు ఏంటంటే ఇంకా ఇవాళకి అబ్బాయి పుట్టి ఇరవై ఒక్క రోజు అండి. అందుకని చెప్పేసి ఇంకా చిన్న ఆపరేషన్ చేయించుకోవాలి కదా. ఇంకా మనం ఇరవై ఒక్క రోజు కానీ పదిహేనో రోజు కానీ వెళ్తే ఇంకా పలానా రోజు రండి పలానా డేట్ అని చెబుతారు. ఇంకా అందుకని చెప్పేసి ఆశా వర్కర్ని కనుక్కుంటే మా అమ్మమ్మని ఇంక ఈ రోజు రమ్మంది, ఇరవై ఒక్క రోజు పోదాం అమ్మ అంది. ఇంకా నేను బుడ్డబ్బాయి అలానే మా నాన్న ఇంకా అమ్మమ్మ ఆశా వర్కర్ అనమాట. ఇంకా వినకుండా అయితే వెళ్తున్నాము. అటు నుంచి బావ కూడా వస్తా అన్నాడు. ఫోన్ కూడా చేసి చెప్పాను, పెందరాడు బయలుదేరమ్మ అని చెప్పాడు. నేనైతే ఇంకా పొద్దున్నే ఏడింటికల్లా నీళ్ళు అయిపోయిన పెట్టేసుకొని అబ్బాయికి ఖచ్చితంగా తొమ్మిదిన్నరకే స్నానం చేయించేసాను. ఇంకా సాహసను కూడా రెడీ చేసి స్కూల్కి పంపించానండి. ప్రిన్సీ ఉంది కదా, ప్రిన్సీని తీసుకెళ్తే మళ్ళీ ఇంకా హాస్పిటల్ అంతా రిస్క్ నన్నే ఎత్తుకోమని చెప్పిద్ది. అందుకని చెప్పేసి మా నాన్నమ్మ అయితే బట్టలు ఎత్తుక్కుంటుంది. బట్టలు ఎత్తుక్కొని ఇంక సుహాసిని కూడా స్కూల్ దగ్గర తీసుకెళ్ళిద్ది. బావ అంటున్నాడు ప్రిన్సీని తీసుకురామా నాకు గాలి మళ్ళినట్టుందని అంటున్నాడు. ఇంకా ఇప్పుడు ప్రిన్సీని తీసుకెళ్ళాను అనుకో మళ్ళీ ఆదివారం రాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే ప్రిన్సీ తీసుకొస్తే ఇంక నాకు చాలా రిస్క్ బావా, ఇంకా ఎట్టా సండే వస్తావుగా అప్పుడు చూసినట్టుండిద్దిలే అమ్మాయిని అని చెప్పాను. సరేలే జాగ్రత్త బయలుదేరే బయలుదేరండి అని చెప్పాడు. ఆటో ఉంది కదా మా నాన్నది, ఇంకా ఆటో అయిద్దో బండి అయిద్దో నాన్న వచ్చిన తర్వాత చూడాలి. ముఠా వదిలిపెట్టడానికి వెళ్ళాడు. సరేనా త్వర త్వరగా అయితే ఇంకా బొడ్డబ్బాయిని రెడీ చేసి నిద్రపుచ్చాను. మొన్న మా వదిన తీసుకొచ్చింది కదా బట్టలు అయితే ఇంకా వేసాను. ఇంకా అబ్బాయి అయితే నిద్రపోతా ఉన్నాడు. ఇంకా అబ్బాయిని తీసుకొని త్వర త్వరగా వెళ్ళాలి. ఈరోజు ప్రయాణం చేస్తున్నాను మా కోసం అనుకుంటా. ఎండ కూడా అంతగా కాయట్లేదు, ఫుల్ మనసు చేసినా కానీ అసలుకి ఫుల్ ఎండ కాసేది. ఇంకా ప పదకొండు పన్నెండు అయితే ఎట్టుండిద్దో ఏమో. పదండి ఎక్కడికి వెళ్ళాక వినకొండ లొకేషన్ మొత్తం చూపిస్తాను. అమ్మ అయితే భోజనం చేస్తూ ఉంది, ప్రిన్సీ అని అమ్మ అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా వచ్చింది. ఇంకా అలానే వినకొండ లొకేషన్ నాకేమేం చెప్పారా ఇంకా ఎలా చూపించుకుంటానని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను పదండి. సరేనండి ఇంకెనకొండ అయితే బయలుదేరుతున్నాం కదా. ఇంకా అబ్బాయికి అయితే ఇదిగోండి ఈ షర్ట్ వేస్తున్నాను. మొన్న మా వదిన తీసుకొచ్చింది. ఇప్పుడే స్నానం చేయించలేక ఏడుస్తా ఉన్నాడు. ఇంకా ఇది వేసేసి ఇంకా బయలుదేరేటప్పుడు చూపిస్తా. ఏంటిది నీకు, నువ్వు స్కూల్కి వెళ్ళాలి. సరేనండి ఇంకా బుడ్డ అబ్బాయిని తీసుకుని అయితే ఇంకా బయలుదేరాము. అద్దుకండి బొబ్బన్నాడు. ఇంకా షర్ట్ వేసి ఇంకా నెక్కరేయలేదు, డైపర్ తీసుకోవాలి. ఇక్కడేం కొట్లో లేవంట. ఇంకా అందుకని చెప్పేసి డైపర్ వేసి ఇంకా అబ్బాయిని అయితే తీసుకుని వెళ్ళాలి. ఇంకా మా నాన్న నేను ఒక బండి మీద, మా నాన్నకు తెలిసిన ఆయనను ఇంకా ఆశా వర్కర్ అయితే ఇంకో బండి మీద వస్తున్నారు. సరేనా త్వర త్వరగా అయితే ఇంక వినకుండా వెళ్ళిన తర్వాత చూపిస్తాను పదండి. బడయ్యావు ఓ బడయ్య బొడ్డయ్య బొబ్బున్నాడు.
ఓకేనండి, వినుకొండ అయితే వచ్చాం కదా. ఇంకా ఇటు నుంచి బార్కి వెళ్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత బావకు ఫోన్ చేస్తే బావ వస్తానని చెప్పాడు. ఇంకా అక్కడ ఆశా వర్కర్ ఇంకా వెళ్తున్నారు. ఇంక వెళ్ళిన తర్వాత అయితే ఇంకా చూయించుకోవాలి. ఇంకా అసలుకి ఏం చెబుతారో ఏమో అని చెప్పేసి చిన్న టెన్షన్ అనమాట. ఇంకా అంతా బాగుందని చెబితే బాగుండు దేవుడి దయవల్ల అయితే. ఇంకా అమ్మమ్మ అయితే అక్కడ కూర్చుంది. నేను ఇప్పుడే ఇంకా బ్లడ్ అయితే ఇచ్చొచ్చానండి. ఇంకా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు అన్నీ వచ్చిన తర్వాత మేడం గారి దగ్గరికి వెళ్ళి ఇంకా చూయించుకొని రావాలి, పలానా డేట్ అని చెబుతారనమాట. మాటల్లో బావ కూడా వచ్చాడు, చూద్దాం మరి.
ఫోటో పెట్టా పిల్లది.
చెప్పు.
ఫోన్ వేసిందా?
చూడు, వేసిన దాంట్లో తీసి చూడు, చూసి
వాడు వాళ్ళ నాన్నకి ఎట్ట చూస్తున్నాడు బుడ్డోడు.
చూపిస్తున్నావా?
పెట్టాం.
ఏమన్నారు?
బ్లడ్ టెస్ట్ చేసుకున్నా, రిపోర్ట్లు వచ్చినాయి. మేడం గారు చూపించి డేట్ చెప్పించుకోవాలి పలానా రోజు అని.
హాయ్ చెప్పు.
ఇప్పుడు
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పన్నెండున్నర మధ్యలో అవుతా ఉంది.
గ్రూపులో కూడా పెట్టా, ఇంక బయలుదేరా.
ఇంకా రాజకుమారి పరీక్ష చేయించుకొని ఇంకా ఏమేమి చెప్పారో, మా చిన్న ఆపరేషన్ ఎప్పుడు చెప్పారో ఇవన్నీ ప్రతిదీ ఇంక ఇంటికి వెళ్ళి చెప్పిద్దండి. పా నాన్న భోజనం చేద్దాం.
వద్దులే ఈరోజు.
పాము. ఇంకా మా నాన్న మేలండి. ఇంకా మా మామను అలానే వేరే వాళ్ళు ఇద్దరు కలిసి వచ్చారండి బైక్ మీద. ఇంకా బయలుదేరతారు బయలుదేరతారు రమ్మంటారు ఇంటికి.
రా, ఇంటికి రావా?
నా పని ఉందిగా, పని ఉంది బామ్మ నువ్వు కూడా
వద్దు.
అవి తీసుకోవాలన్నట్టువే.
ఏంటి తీసుకోవాలి
నాన్నమ్మ టిఫిన్ చేద్దాం పా లోపల.
వద్దమ్మా, వద్దా,
టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వద్దు వద్దు అంటావా?
రేపు తిందాంలే.
సరే మరి.
తీసుకున్నా. సరేనండి, కాయలు తీసుకున్నాం కదా, క్యారెట్ బీట్రూట్ అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఓకేనండి, కాయలు అయితే తీసుకున్నాం కదా, కూరగాయలు కూడా తీసుకోవడానికి వచ్చాము. ఇంకా తాజా తాజాగా ఉన్నాయండి కూరగాయలు మొత్తం అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్, బీట్రూట్, ఇంకా అలానే పొట్లకాయ, ఇంకా పాలకూర అన్నీ అయితే తీసుకున్నాము. నాకు సంబంధించినవి అయితే బ్లడ్ తక్కువగా ఉందని చెప్పారు కదా, ఇంక ఈలోపు క్యారెట్ బీట్రూట్ ఎక్కువగా తిను, అయ్యేం జలుబు కాదు రాజీ, బ్లడ్ అయితే సరిపోద్ది అని చెప్పేశాడు బావ అయితే. ఇంకా అన్నీ తీసుకొని మొత్తం అయితే ప్యాక్ చేసుకుంటున్నాం. ఇంకా పాలకూర ఇవి కూడా తీసుకున్నాము. ఇంక సంచులు అయితే ఇంకా అన్నీ బండికి తగిలిస్తుంటే కింద పోతాయని చెప్పేసి బావ అయితే ఇంకా కర్రల సంచి అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. అదిగోండి తీసుకొచ్చాడు అనుకోకుండా వచ్చాం కదా, ఇన్ని అవుతాయి అనుకోలేదు.
తీసుకున్నా.
ఫుల్ అయిపోయినాయి అందుకదంటే.
మొత్తం చాలా లాగేది నీకు.
కాయలు కదా అవి, బండికి తగిలేది. చెప్పులు కూడా తెస్తావా?
సరే,
ఉంచు. సరే అండి, బాగా తిన్నాడు కదా, ఇంకా నేను కూడా తింటే బుడ్డబ్బాయి ఏడుస్తాడని చెప్పేసి ఇంక దాన్ని తినలేదు. బావేం బుడ్డబ్బాయిని ఎత్తుకున్నాడు. ఇప్పుడే నేను భోజనం చేస్తాను.
ఏంది పోసరకు ఉంది
కర్రీస్ మొత్తం కానీ తినొచ్చా తినకూడదు అన్న డౌట్తో తింటున్నాను. అంటే టమాటా ఒకసారిగా తిన్నా కానీ పిల్లలకి గిట్టకపోయినా కానీ ఇంకా డేంజరే అనమాట. అందుకే టమాటా కొంచెం కొంచెం తగిలిస్తూ తింటున్నాను. మా వాడే నిద్రపోతున్నాడు బుడ్డ ఆయన, నవ్వుతున్నాడు నిద్రలో.
రాజీ?
బాబా
ఇంటికి వచ్చేసి కానీ బాబుకి మొత్తం శుభ్రం చేసి పాలు ఇచ్చావా?
పాలు ఇచ్చాను బాబా.
తాగిందా పాలు?
పాలు తాగి అదిగో కొనుక్కొని ఆలోచిస్తా ఉన్నాడు.
ఆ దోమతరి ఈకలు వస్తున్నాయి, ఆ దోమలు కొడుతున్నాయి ఇక చెంపల కాడ. రాత్రి కరెంట్ పోయింది.
రాత్రి కరెంట్ పోయింది. ఎంత సదరా సదరాలి, ఇప్పుడే వచ్చింది.
ఏ ఇంకా సద సదరలేదు ఇవన్నీ.
ఇంకా అబ్బాయి ఏడిపిస్తా అన్నాడు.
మా పిల్లగాని పెట్టి మరి తీసి అవి బ్రెడ్ ఉదయం సాయంత్రం తిను, సరేనా?
సరే, ఇవైతే రెండు రోజులు ఎక్స్ట్రా ఉంటుంది, పా పాడైపోతుంది బ్రెడ్.
పాలల్లో ఎయ్యి బ్రెడ్డా? టూ డేస్ ఉండేది అది మరి.
ఇవి అయితే ఉంటాయి కదా, ఈ పా ఈ బ్రెడ్ అయిపోయిన తర్వాత ఇవి ఉంటాయి ఇవి కదా.
అవి అన్న అవి ఇంకా మంచిది, నైట్ తిను, పాలు బాగా పడతాయి. ఎక్స్ట్రా పర్సెంట్ ఎక్కువ అంట.
అప్పుడు వదినకు తీసుకొచ్చినప్పుడు చూసా. సరిపించాడు.
మిగతాయి మిగతా ఇంత సాస్ సాస్ బాగున్నా సాస్ నీకు బీట్రూట్ కోసి పెట్టాను పిల్లలు, అదేమంటారు డ్రాగన్ ఫ్రూట్.
ఓపెన్ చేసావా? బీట్రూట్ కాదు, Dragon fruit. ఈ పిల్లలకండి ఏంటంటే కొట్టలు చాక్లెట్లు అవి అడుగుతూ ఉన్నారు, అందుకని చెప్పేసి బావ అయితే ఇంక విడివిడిగా, మంచి కాలం కదా, విడివిడిగా ఈ వామ్ బిస్కెట్లు,
అందుకనే జలుబు చేస్తా అని చెప్పేసి తీసుకున్నాలే. సాల్ట్ బిస్కెట్లే,
అదేవిధంగా చక్రాలు.
ఈ చక్రాలు. మన ఈ పండగకి ఏం చేసుకోపోతే ఇంకా ఈసారి అన్న పది రోజులు ఆగి చేద్దాం పిండి వంటలు, పిల్లలు తింటారు.
ఇగో చక్రాలు చాలా బాగున్నాయి.
బాగుంది. మన టిప్పులో తీసుకోవాలా? మన నచ్చినాయి అందుకే తీసుకున్నా అర కేజీ.
మొన్న టిప్పులో తీసుకున్నాక సన్న చక్రాలు కదా, బాగున్నాయి.
అవును,
ఈ బఠానీ నీకంటే ఇష్టంగా అయ్యి.
అందుకే ఒక ఇరవై రూపాయలు కట్టించుకున్నా.
ఇది తినకూడదేమో బాబా పిల్లలు, రమ్య అన్న కలుపుతారేమో.
ఎవరు? నేను తింటాలే, కలర్సే కదా, అది కూడా నిజమే.
ఈ కారబుంది లేట్ అయిపోతుంది కానీ సర్దు.
అవన్నీ పెట్టే దాంట్లో ఇంకా
ఇవి వచ్చేసి పిల్లలకి స్నాక్స్, తీపి తగలకుండా చక్రాలు అలాంటివి పక్కన పెట్టేసుకున్నాం.
తాత నీకు ఆకుకూరలు తీసుకుంటున్నా.
అదిగో ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, పొట్లకాయ ఇవన్నీ పాలు పడతాయి. అవేమో ఆపరేషన్ చేయించుకునే లేక బ్లడ్ అయి సాలాలని చెప్పేసి.
రోజు ఒకటి పెట్టు సువాసనకి సాధుబాబుకి.
వీళ్ళు ముగ్గురు తింటారులే, మా అమ్మ తింటారు.
ఆ ద్రాక్షలు కూడా తీసుకొచ్చాయి, లోన ఉండే
నల్ల ద్రాక్ష ఐదేంట్లోనే.
బయట లోన పెట్టాలి.
ఆహా, పిల్లలకి కానీ రాకుండా మా అమ్మకి ఇస్తే.
సరే జాగ్రత్త పెట్టుకో మరి. ఇంకా ఏముంది? పొట్లకాయనా
ఒకసారి బచ్చలు ఆరిపోసు
దీంట్లో పోసుకో ఒకసారి మొత్తం. అవి ఆకుకూరలేనా?
ఆకుకూరలు. క్యారెట్ బీట్రూట్ ఎక్కువ రేటు కదా,
అవును, కేజీ అరవై రూపాయలు.
అట్ట చేయమా నాన్న.
ఈ నాలుగు రోజులు బాగా తిను మరి, ఫ్రై చేసుకుని, సరేనా?